Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను అలాగే అందరూ కూడా చెరువు దగ్గరికి వెళ్తారు కదా. అప్పుడు అను ఒక చోట బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అప్పుడే అను దగ్గరికి మాన్సి, మీరా ఇద్దరు వస్తారు. వచ్చి ఇలా అంటారు, ఏంటి అను అలా వదిలేసావు వాళ్ళిద్దరిని అని అడుగుతారు. అప్పుడే ఇక్కడ ఆర్యని భానుని చూపిస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య ఫోన్ మాట్లాడుతూ ఉంటే భాను వెనకాల ఉండి ఆర్య ఎలా చేస్తే అలా చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మాన్సి ఇలా అంటుంది, అలా వదిలేస్తే ఎలా అను, అలాగే చూస్తూ నువ్వు వదిలేసావు అంటే ఎప్పుడూ చేజారిపోతాడు అని చెప్పగానే ఆల్రెడీ సగం జారిపోయినట్టే ఉంది, అటు చూడు వాళ్ళు ఎలా ఉన్నారో అని అనేసరికి ఇక అప్పుడు భానుని చూపిస్తే భాను అలా ఆర్య వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఆర్య ఏం చేస్తే అది చేస్తూ ఆర్య వెనకాలే వెళ్తూ ఉంటుంది. అప్పుడు మాన్సి మీరా చెప్పే మాటలకి అను కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు భాను అలా వెళ్తుంది కదా ఆర్యని చూస్తూ, ఇంకా ఆర్య వెనకాల ఉండటం అను కోపంగా చూస్తుంది. అప్పుడు ఆర్య ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగి ఇలా అంటాడు భానుతో, ఏయ్ అని అంటూ ఇలా ఇలా కొట్టబోతాడు. అప్పుడు సామి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెవి పట్టుకొని గట్టిగా మెలేస్తాడు. సామి వద్దు సామి, వదిలే సామి అని అంటూ ఉంటుంది భాను. ఇక అప్పుడే తల మీద మొట్టికాయ వేస్తాడు. అదంతా చూసి అనుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అనుని మానసి మీరా రెచ్చగొడుతూ ఉంటారు. అప్పుడే అలా మొట్టికాయ వేసిన తర్వాత భాను కింద పడబోతే ఆర్య పట్టుకుంటాడు. ఇక ఇద్దరు అంత క్లోజ్గా ఉండటం, ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళు అలా క్లోజ్గా ఉండటం చూసి అను చాలా కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఆర్య అను ఎలా ఉంటారు, ఇంకా అను గొడవ చేస్తుందా, భానుని దూరం చేస్తుందా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.